Friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని ముప్పయో భాగం. తర్వాత రోజు వివేక్ ముందుగా ఆఫీస్కి వస్తాడు. చిన్న వర్క్ ఉంటే చేసుకుని సూర్య దగ్గరికి వెళ్ళటానికి. వివేక్ రాగానే పల్లవి భయం భయంగానే వివేక్ క్యాబిన్కి వెళ్ళి సార్ అని పిలుస్తుంది. వివేక్ సూర్య చేత విడాకుల మీద ఎలా సంతకం చేయించాలని ఆలోచిస్తూ ఉండటం వలన ఏంటి అని సీరియస్గా అడుగుతాడు. సార్ అది అది మరి మీరు అని నాంచుతూ ఉంటే వివేక్ కోపంగా, చూడు పల్లవి, నాకు అసలే టెన్షన్స్ అన్నీ నెత్తి మీద ఉన్నాయి, నువ్వు నీ నాంచుడు ఆపి మెయిన్ మ్యాటర్లోకి రా, లేదంటే గెట్ అవుట్ అని సీరియస్గా అరుస్తాడు. పల్లవి దీర్ఘంగా శ్వాస తీసుకొని కళ్ళు మూసుకొని, సార్ మీరు ఇందు మేడంకి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, అతను చదువుకునే రోజు నుంచి ఇందు మేడంని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అతను ఎవరో కాదు సార్, మా అన్నయ్యని. మీకు అభ్యంతరం లేకపోతే మా అన్నయ్యతో ఇందు మేడంకి విడాకులు అయిపోయాక పెళ్లి చేస్తారా? మా అన్నయ్య చాలా మంచివారు సార్, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు అని ఆతృతగా అడుగుతుంది. వివేక్ సీరియస్గా పల్లవి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మీ అన్నయ్య నా చెల్లిని ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేసేయాలా? ఆ ప్రేమ వల్లే కదా మా జీవితాలు చివరికి ఇంతవరకు వచ్చాయి. నా చెల్లి జీవితం గురించి నాకు తెలుసు. మీ అన్నయ్య మంచివాడు కాకపోతే ఆ సూర్యలానే అనుమానించేవాడైతే రేపు నా చెల్లి జీవితం ఏమవుతుంది? అలాంటి రిస్క్లు నేను తీసుకోలేను. నేను నాకు నచ్చిన అబ్బాయిని అన్నీ ఎంక్వైరీ చేసి అతను నా చెల్లికి కరెక్ట్గా సరిపోతాడు అనుకున్నాకే నా చెల్లి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అది ఆ అబ్బాయిని కనీసం వంద సార్లు చెక్ చేసి పెళ్లి చేస్తాను. అంతేకాని నువ్వు చెప్పావని ఎవరో ప్రేమించారని ఎలా పెళ్లి చేస్తాను అనుకున్నావు? అసలు ఇంత ధైర్యంగా నాతో నా చెల్లి పెళ్లి గురించి మాట్లాడటానికి నీకు ఎన్ని గుండెలు అని అరుస్తాడు. పల్లవి తన అన్నయ్యని అంత తక్కువగా చేసి మాట్లాడటంతో కోపం వచ్చి ఫస్ట్ టైం కోపంగా వివేక్తో, నాకుంది ఒక్క గుండె సార్, అలాగే మా అన్నయ్య గురించి తక్కువగా మాట్లాడకండి. మా అన్నయ్య గురించి మీకేం తెలుసని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని అనగానే వివేక్ సీరియస్గా పళ్ళు కొరుకుతూ పల్లవి వైపు చూస్తూ ఉంటాడు. పల్లవి అప్పుడు తేరుకొని వెంటనే ఎగిరిపోయే దాని ప్లేస్లో కోపం ఎగిరిపోయి దాని ప్లేస్లో భయం వచ్చి చేరి భయంగా వివేక్ వైపు చూస్తూ, తప్పుగా అనుకోకండి సార్, నిన్న చూశాను కదా, అతనెవరో వచ్చి మేడంతో రాంగ్గా బిహేవ్ చేశాడు. నాకు కూడా అది నచ్చలేదు. ఇందు మేడం లైఫ్ బాగుండాలి. మా అన్నయ్యకి ఇందు మేడం గురించి మొత్తం చెప్పాను. అన్నయ్య మొదట చాలా బాధపడ్డారు, తర్వాత తనకి ఏ ప్రాబ్లం లేదంట. అందుకోసమే ధైర్యంగా మిమ్మల్ని ఇప్పుడు అడుగుతున్నాను. అయినా మీరు చూసే అబ్బాయి మీ ముందు మంచిగా ఉండి వెనక గోతులు తవ్వేవాడైతే ఏం చేస్తారు? అందుకోసమే ఈ ఒక్కసారికి ఇందు మేడంని ప్రాణంగా ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేయండి. అలానే మీరు కూడా ఇందు మేడంకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా. మా అన్నయ్య అనుమానించే వ్యక్తి కాదు, చాలా మంచివాడు. ఒక అమ్మాయిగా చెప్తున్నాను కదా, మరొకసారి మేడం బాధపడే పరిస్థితి ఎప్పుడూ తీసుకురాడు. ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోతుంది. వివేక్ ఆలోచిస్తూ, ఒకవేళ ఇందుని పెళ్లి చేసుకోవడానికి అంత త్వరగా ముందుకు రారు. పైగా నా చెల్లి పెళ్ళి అయినా కన్య అంటే ఎవరూ నమ్మరు కూడా. పొరపాటున తనని సూర్య అన్నట్టు ఒక్క మాట అన్నా మేము తట్టుకోలేము. ఒకవేళ నేను చూసిన వాడు పెళ్లి చేసుకున్న తర్వాత ఆ సూర్యలాగే అనుమానించడని నమ్మకం ఏంటి? పల్లవి చెప్పినట్టు ఈ అబ్బాయిని ఒకసారి చెక్ చేస్తే బెటర్ కదా, నా చెల్లికి మంచి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది అనుకొని వెంటనే విడాకులు పేపర్స్ తీసుకొని సూర్య దగ్గరికి వెళ్తాడు. సూర్య వివేక్ క్యాబిన్లోకి రాగానే, రా వివేక్, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నువ్వన్నట్టు మా పెళ్లి సాంప్రదాయబద్ధంగా జరిగి ఉంటే బాగుండేది, జీవితాంతం సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఏం చేస్తాం, మా తలరాత అలా రాసిపెట్టింది. నైట్ అంతా బాగా ఆలోచించాను, నువ్వు చెప్పింది కరెక్టే అనిపించింది. అందుకే బుజ్జితో విడాకులు తీసుకొని మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, అది కూడా సాంప్రదాయబద్ధంగా అని ప్రశాంతంగా నవ్వుతూ అంటాడు. ఇదేమీ బాగోలేదు సూర్య, నిన్నంత స్పీచ్ ఇచ్చిన నాకు గొంతు నొప్పి పుట్టడం తప్ప నువ్వు కొంచెం కూడా పట్టించుకోకుండా మీ ఇష్టం వచ్చింది చేస్తాను అంటున్నావు. నువ్వు విడాకుల తర్వాత ఇందు వైపు తిరిగి చూడటానికి కూడా వీల్లేదు. నేను ఇందుకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. నువ్వు ఇప్పుడు వీటి మీద సైన్ చేస్తావా, లేకపోతే కోర్టు వరకు వెళ్ళమంటావా? నీకు తెలుసు నేను ఇందు కోసం దేనికైనా తెగిస్తానని.
కోర్టు వరకు వెళ్తే నీ పరువే పోతుంది. అది నీకు ఇష్టమైతే చెప్పు, అలానే నువ్వు తిరిగి ఇందు జీవితంలోకి అడుగు పెట్టడానికి వీల్లేదు అని సీరియస్గా అంటాడు. సూర్య కోపంగా వివేక్ వైపు చూస్తూ, ఏంటి బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకు బెదిరిపోయేలాగా కనిపిస్తున్నానా నేను? How crazy అని ఎగతాళిగా అంటాడు. ఏదైనా అనుకో, ముందు వీటి మీద సైన్ చేయి, తర్వాత ఏదైనా మాట్లాడు అని విడాకుల పేపర్ సూర్య టేబుల్ మీద పెట్టి అంటాడు. సూర్య పేపర్స్ తీసుకొని మళ్ళీ చింపేస్తాడేమోనని టెన్షన్గా చూస్తూ ఉంటే సూర్య వివేక్ టెన్షన్ చూసి నవ్వుకుంటూ, టెన్షన్ పడకు వివేక్, నీకు ఇందుకి నచ్చినట్టు చేస్తాను. నేను ఇప్పుడు ఇందు ఇష్టానికి వ్యతిరేకం కాదు, కానీ గుర్తుంచుకో, నేనే బుజ్జిని తిరిగి పెళ్లి చేసుకుంటాను. అది ఎలా అనేది మీలో ఎవ్వరు కనీసం ఊహించని కూడా లేరు. బుజ్జి తిరిగి మా ఇంటికి ఇష్టంతో వస్తుందో ఇష్టం లేకుండా వస్తుందో అది తర్వాత చూద్దాం అని చెప్పి విడాకుల మీద సైన్ చేసి వివేక్ చేతికి ఇచ్చి, పండగ చేసుకోండి, నేను విడాకులు ఇచ్చానని ఇందుని కొన్ని రోజులు హ్యాపీగా ఉండమని చెప్పు. పెళ్ళయ్యాక ఎలానో నా వల్ల ప్రశాంతంగా ఉండలేదులే, ఎందుకంటే మా మధ్య చిలిపి తగాల తల చిలిపి తగాదాలు, ముద్దులు ముచ్చట్లు, పిల్లల్ని కండాలు, అసలు బుద్ధిని ఖాళీ లేకుండా చేస్తాను. అలానే మీ చెల్లికి ఇవన్నీ నేను చెప్పినట్టు చెప్పు అని తన చేతి వెళ్ళి విరుస్తూ యాటిట్యూడ్గా చెప్పి వివేక్ని పంపిస్తాడు. నేను చూస్తాను నువ్వు తిరిగి నా చెల్లి జీవితంలోకి ఎలా వస్తావు అని ఉక్రోషంగా చెప్పి విడాకుల పేపర్స్ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. వివేక్ విసురుగా తన ఆఫీస్కు వెళ్ళి సూర్య చెప్పినవన్నీ గుర్తు చేసుకుని, చూస్తూ ఉండు, నీ ముందే ఇందుకి తనని ప్రాణంగా ప్రేమించిన వాడి చే వాడితో పెళ్లి చేస్తాను అని తన క్యాబిన్లో కూర్చొని ముందుగా పల్లవిని పిలిపించి, మీ అన్నయ్య ఫోటో చూపించు అని సీరియస్గా అడుగుతాడు. పల్లవి సంతోషంగా తన ఫోన్లో ఉన్న తన అన్నయ్య ఫోటో చూపిస్తుంది. వివేక్ ఫోటో చూసి మెస్మరైజ్ అవుతాడు. అబ్బాయి ఆరడుగుల అందగాడు, పాలమీగడ తెలుపు, మన సూర్యకి ఏమాత్రం తగ్గకుండా అందంగా ఉంటాడు. వెంటనే తన ఎగ్జైట్మెంట్ ఆపుకొని నార్మల్గా పల్లవితో, సరే మీ అన్నయ్యని ఒకసారి నాతో మాట్లాడమని చెప్పు, ఇందు గురించి మొత్తం తెలుసు కాబట్టి, పైగా అతను ఎంతలా నా చెల్లిని ప్రేమించాడో తెలుసుకుని జీవితాంతం కలిసి ఆనందంగా ఉంటారో లేదో అని నాకు అర్థమైతే అప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకుంటాను అని సీరియస్గా అంటాడు.
అలాగే సార్, తప్పకుండా ఇప్పుడే అన్నయ్యకి ఫోన్ చేసి ఇండియా రప్పిస్తాను అని ఆనందంగా నవ్వుతూ అంటుంది. వివేక్ అయోమయంగా, అదేంటి మీ అన్నయ్య నా మా చెల్లిని ప్రేమించింది ఇక్కడే కదా, మరి ఇండియాలో లేకుండా ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. అదా మేడం, మా అన్నయ్య ప్రేమని రిజెక్ట్ చేసి పైగా వేరే ఎవరినో పెళ్లి చేసుకునేసరికి మా అన్నయ్య చాలా రోజులు బాధపడ్డాడు. ఇంకా ఇక్కడే ఉంటే తన ప్రేమని ఎదురుగా పెట్టుకొని చెప్పకుండా ఉండలేక మేడంని ఏమైనా ఇబ్బంది చేస్తాడేమో అని భయపడి, ఒకవేళ తన ప్రేమని దక్కించుకోవటం కోసం అడ్డదారులు తొక్కి తన క్యారెక్టర్ని దిగజార్చుకుంటాడేమోనని భయపడి అక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోయి అక్కడే కంపెనీ పెట్టి బాగా సంపాదించాడు. మీలాగే మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి సార్. మీకు కరెక్ట్గా సరిపోయే స్టేటస్. నేను చిన్నప్పటి నుంచి అనాథ అయినా ఏ టైంలోనూ నన్ను విస్మరించకుండా నన్ను నా ఫ్రెండ్ని చిన్నప్పటి నుంచి చదివించి ఇంత దాన్ని చేశాడు. నేను చెప్పడం కాదు సార్, మీరే మా అన్నయ్య క్యారెక్టర్ చూసి ఆశ్చర్యపోతారు అని నవ్వుతూ అంటుంది. వివేక్ పల్లవి వైపు వెటకారంగా చూస్తూ, అవును చాలా మంచివాడు, అందుకే కదా నా చెల్లి ఇన్ని కష్టాలు పడుతుంటే అది తెలుసుకోకుండా పోయి అమెరికాలో కూర్చున్నాడు. సరేలే, ఇదంతా ఇప్పుడెందుకు, మీ అన్నయ్యని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడికి వర్క్స్ అన్ని పూర్తి చేసుకుని ఇక్కడే జీవితాంతం సెటిల్ అయిపోవటానికి రమ్మని చెప్పు. నేను నా చెల్లిని మాకు దూరంగా ఎక్కడికి పంపించను. అలాగే వాళ్ళ ఇల్లు కూడా మాకు దగ్గరలోనే ఉండాలి అని చెప్పు. ఈ కండిషన్స్ ఒప్పుకుంటేనే రమ్మను, లేకపోతే లేదు. అలాగే నా చెల్లికి విడాకులు రావటానికి టైం పడుతుంది, ఖచ్చితంగా అయితే వస్తాయి. విడాకుల మీద సూర్య కూడా సైన్ చేశాడు. ఇక ఏ ఇబ్బంది లేదు. నెల రోజుల్లో విడాకులు వచ్చేలా నేను చేస్తాను అని సీరియస్గా అంటాడు. సరే సార్, మరి మేడం మొదటి భర్త ఇందు మేడంకి మా అన్నయ్యతో పెళ్లి ఏర్పాట్లు చేస్తే ఒప్పుకుంటాడా? అసలు ముందు పెళ్లి జరగనిస్తాడా, లేకపోతే మళ్ళీ ఏమైనా ఇబ్బందులు పెడతాడా అని భయంగా అడుగుతుంది. తప్పకుండా ఒప్పుకుంటాడు, ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను, నువ్వు నోరు మూసుకొని నేను చెప్పింది చెయ్యి అని సీరియస్గా అంటాడు.
పల్లవి ఆనందంగా సరే అని బయటికి వెళ్ళి తన అన్నయ్యకి ఫోన్ చేసి తను చెప్పాలనుకున్నది చెప్పి అతను కూడా అదంతా ఒప్పుకున్నాక వెంటనే ఇక్కడికి రండి అని అంటుంది. అతను కూడా సరే అని ఫోన్ కట్ చేసి ఆ ఏర్పాట్లలో ఉంటాడు. అటువైపు నుంచి తను అనుకున్న రెస్పాన్స్ రాగానే తన చైర్లో కూర్చొని ఏదైతే ఏం, అన్నయ్య ప్రేమ అన్నయ్యకి దొరుకుతుంది, అది చాలు నాకు అని సంతోషంగా అనుకుంటుంది. వివేక్ పల్లవి వెళ్ళిపోగానే ఇందు క్యాబిన్కి వెళ్ళి సీరియస్గా ఇందు వైపు చూస్తూ, సూర్య విడాకుల మీద సైన్ చేశాడు. ఇక మీ ఇద్దరి విడాకులు ఎవరూ ఆపలేరు. అలాగే నేను మంచి అబ్బాయిని చూశాను, అది కూడా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న అబ్బాయిని, గుర్తుంది కదా? నేను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలి, కాబట్టి రెడీగా ఉండు. నువ్వు కూడా వీలైతే నాకు నువ్వు చూసిన అమ్మాయిని చూపించు. నాకు ఆ అమ్మాయిని చూపించకపోతే నేను కూడా నీకు నేను చూసిన అబ్బాయిని చూపించను. ఇద్దరం డైరెక్ట్గా పెళ్లి పీటల మీదే చూసుకుందాం, రెడీగా ఉండు దేనికైనా సరే అని నవ్వుతూ అంటాడు. ఇందు వివేక్ మాటలకి షాక్ అయిని షాక్ అయ్యి, ఏంటి సూర్య విడాకుల మీద సైన్ చేశాడా? కానీ ఇదేంటి అంత ఈజీగా ఎలా చేశాడు? నేను కానీ నేను ఇంకా రాద్ధాంతం చేసి పెట్టకుండా ఉంటాడు అనుకుని దానిని అడ్డం పెట్టుకుని ఎలాగైనా అన్నయ్యకి పెళ్లి చేయాలి అనుకుంటే అంతా రివర్స్ అయ్యిందేంటి అని ఆలోచిస్తూ ఉంటే చివరిగా అన్న వివేక్ మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా సరే అని తల ఊపుతుంది. వివేక్ సంతోషంగా తన క్యాబిన్కి వెళ్ళిపోగానే ఇందు తల పట్టుకొని, నేను అనుకున్నది ఏదీ జరగటం లేదు, ఏదైనా కానీ నా పెళ్లి మాత్రం క్యాన్సిల్ చేయాలి, కుదిరితే అన్నయ్య చూసిన వ్యక్తిని కలిసి అతనితోనే డైరెక్ట్గా మాట్లాడాలి అని అనుకుంటుంది. అలా చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతూ ఆ రోజు నుంచి సూర్య ఇందు వైపు కూడా చూడకుండా, కనీసం ఒక్కసారి కూడా ఇందు ఇంటికి వెళ్లకుండా తన పనేదో తను చేసుకుంటూ ఇందు తన లైఫ్లో లేదు అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటాడు. సూర్య ప్రవర్తన అందరికీ అనుమానంగా ఉన్నా జరిగిన దానిని యాక్సెప్ట్ చేసి లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి సైలెంట్గా ఉన్నాడు అనుకుని సంతోషంగా ఉంటారు. అలా నెల రోజుల తర్వాత ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి. ఇందు సూర్య పూర్తిగా విడిపోయారు. ఇద్దరికి విడాకులు అయిపోయాయి అని తెలిసిన పల్లవి వివేక్ దగ్గరికి వచ్చి, సార్ మేడంకి కూడా విడాకులు అయ్యాయి కదా, మా అన్నయ్య మిమ్మల్ని కలవాలని కొన్ని రోజుల క్రితం ఇక్కడికి వచ్చాడు, కానీ మీరు మేడం విడాకుల గురించి టెన్షన్లో ఉన్నారని చెప్పలేదు. ఇప్పుడు మీరు మాట్లాడతారా మా అన్నయ్యతో? తను ఒకసారి మిమ్మల్ని కలవాలి అంటున్నాడు అని అంటాడు.
వివేక్ పైకి లేచి, నేను కూడా కలవాలని అనుకుంటున్నాను. ఎక్కడ ఉన్నాడు మీ అన్నయ్య? నా చెల్లికి మీ అన్నయ్యతో కాకపోయినా వేరే ఎవరితోనైనా సరే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి జరిగిపోవాలి అని సీరియస్గా అంటాడు. అలాగే సార్, తప్పకుండా అని చెప్పి వివేక్ ముందే తన అన్నయ్యకి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి, వివేక్ సార్ నీతో బయట ఎక్కడైనా మాట్లాడాలి అంటున్నారు అని చెప్పగానే అతను సరే అని ఒక రెస్టారెంట్లో కలుద్దామని అడ్రస్ చెప్తాడు. వివేక్ సరే అని చెప్పి పల్లవి ఫోన్ కట్ చేశాక, నువ్వెళ్ళు, నేను ఒక్కనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాను. నాకు కూడా తెలియాలి నీ అన్నయ్య నా చెల్లిని ఎంతగా ప్రేమించాడో. ఒకసారి ప్రేమ పేరుతోనే మేమిద్దరం మోసపోయాము, మళ్ళీ మళ్ళీ మోసపోవటానికి రెడీగా లేము. నాకు నా నాకు నా చెల్లెలి జీవితాంతం సంతోషంగా ఉండటం కావాలి. అందుకే నా దగ్గర మీ అన్నయ్య గురించి ఉన్నవి లేవి చెప్పి గొప్పలికి పోకు. నేను కనుక్కొని మీ అన్నయ్య నా చెల్లితో పెళ్లికి పర్ఫెక్ట్ అనుకుంటేనే పెళ్లి చేస్తాను అని సీరియస్గా చెప్పి పంపిస్తాడు. పల్లవి తన క్యాబిన్లో కూర్చోగానే అప్పుడే ఇందు పల్లవిని పిలిచి, ఏంటి కొన్ని రోజుల నుంచి మా అన్నయ్య నీతో చాలా క్లోజ్గా మాట్లాడుతున్నాడు, ఒకవేళ నువ్వే తనని పెళ్లి చేసుకునేదని తెలిసిందా ఏంటి అని కంగారుగా అడుగుతుంది. లేదు మేడం, జస్ట్ వర్క్ గురించి మాట్లాడుకుంటున్నాను మాట్లాడుతున్నాను అని నవ్వుతూ అంటుంది. ఏంటి ఈరోజు నీ మొహం వెలిగిపోతుంది, ఏమైనా సీక్రెట్ దాచావా నా దగ్గర? ఉంటే ముందే చెప్పు, అనవసరమైన సాహసాలు చేయకు అని అనుమానంగా పల్లవి మొహం వైపు చూస్తూ అడుగుతుంది. పల్లవి మనసులో, అమ్మో అన్నా చెల్లెళ్ళిద్దరూ నోరు తెరిస్తే పేగులు లెక్కబెట్టే రకంగా ఉన్నారు అనుకుంటూ తడబడుతూ, అలాంటిదేమీ లేదు మేడం, నాకు అర్జెంట్ వర్క్ ఉంది చెయ్యాలి అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.